ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. లక్ష్మీదేవికి గుడ్లగూబ వాహనం ఎందుకు? ఒక తత్వగాథ. ప్రాచీన కాలంలో భూమి మీద ధర్మం నాలుగు పాదాల మీద పరిపూర్ణంగా నడిచేది. ప్రజలు యజ్ఞయాగాదులు, వ్రతనిష్టలు, దేవతారాధనతో జీవితం గడిపేవారు. లక్ష్మీదేవిని సంపద దేవతగా అందరూ గౌరవిస్తూ భక్తితో పూజించేవారు. కానీ కాలక్రమేణా మార్పు వచ్చింది. ఈ కాలంలో సంపద కోసం అరాచకాలు పెరిగిపోతున్నాయి. ధనం కోసం మానవులు ధర్మాన్ని విస్మరించి మానవత్వాన్ని తాకట్టు పెట్టారు. దొంగతనాలు, మోసాలు, అవినీతి, వ్యభిచారం వంటి పాపాలు సంపద పేరుతో న్యాయంగా మారాయి. స్వార్థం కోసం స్నేహం, ప్రేమ బంధాలు లాభనష్టాల పరంగా మారాయి. నిజాయితీకి విలువ తగ్గింది. లక్ష్మీదేవిని పూజించకుండానే ఆమెను బలవంతంగా ఆహ్వానించాలని దురాశ కలిగింది. సంపద లోకాన్ని శాసించాలి, కానీ ధర్మం లేకుండా కాదు అనే విషయాన్ని మర్చిపోతున్నారు. సంపద అంటే ఆత్మ సంతోషం కాదు, బాహ్య ప్రదర్శనగా మారింది. నిజమైన Lakshmi అనుగ్రహం ధర్మబద్ధమైన మార్గంలోనే వస్తుంది. అధర్మ మార్గంలో సంపద అందినా అది శాశ్వతం కాదు. సంపద పట్ల మానవుల దృష్టికోణం మారింది. లక్ష్మీదేవిని భక్తితో పూజించే బదులు ధనం, బంగారం, ఆస్తి, లాభం కోసం ఎన్నో దుర్మార్గాలు చేస్తూ లక్ష్మిని పూజిస్తున్నారు. దేవతల పూజలు తగ్గిపోయాయి. లక్ష్మీదేవిని దేవతగా కాక ద్రవ్యంగా చూడడం మొదలైంది. ఈ మార్పును గమనించిన లక్ష్మీదేవి ఆవేదనతో శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఇలా వినతి చేసింది. నాథ, ఈ లోకంలో నా స్వరూపాన్ని కేవలం ధనరూపంగా కొలుస్తున్నారు. నేను సంపద మాత్రమే కాదు, జ్ఞానం, శాంతి, ధర్మం, శుభ్రతను అందించేదానిని. కానీ ఇప్పుడు నా అసలు రూపం తెలుసుకోవట్లేదు. విష్ణువు లక్ష్మీదేవిని సాంత్వనపరుస్తూ ఇలా అన్నారు. ఓ దేవి, లోకానికి నీ విలువ తెలియాలంటే నీవు కొంతకాలం గుప్తంగా, రహస్యంగా, తత్వబోధకంగా ఉండాలి. మానవులు సంపద వెనుక ఉన్న ఆధ్యాత్మికతను గ్రహించాలి. అప్పుడు లక్ష్మీదేవి ఒక అద్భుత నిర్ణయం తీసుకుంది. ఆమె తాను విభిన్నంగా వెలుగొందాలనుకుంది. సంపదకు దారి చెప్పే తత్వాన్ని బోధించాలనుకుంది. తనను అందరూ మర్చిపోయేలా కాకుండా తన భావనను మార్చేలా చూడాలని నిశ్చయించింది. అందుకే ఆమె తన వాహనంగా గుడ్లగూబ, అదే ఉలూక పక్షిగా ఎంచుకుంది. ఈ విషయాన్ని చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే గుడ్లగూబ అనేది చీకటి, ఒంటరితనం, అజ్ఞానానికి సంకేతం. అయితే లక్ష్మీదేవి నవ్వుతూ ఇలా అన్నది. గుడ్లగూబ చీకటిలోనూ స్పష్టంగా చూడగలదు. అలాగే నిజమైన సంపద చీకటి మనస్సుల్లోనూ జ్ఞానాన్ని నింపగలగాలి. ధనం అనేది ధర్మంగా, న్యాయంగా సంపాదించాలి. అప్పుడే నేను స్థిరంగా ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను. ఈ జ్ఞానం లేని సంపద సర్వనాశనానికి దారితీస్తుంది.
అందుకే నేను గుడ్లగూబపై కూర్చుంటాను. ఇది ఆత్మజ్ఞానం, వివేకం, తాత్వికం అనే నా అసలు స్వరూపానికి చిహ్నం. ఈ ఘట్టం తరువాత నుంచి లక్ష్మీదేవిని గుడ్లగూబ వాహనంగా కలిగి ఉన్న రూపంలో ఆరాధించసాగారు. అది స్థిరలక్ష్మి రూపంగా భావించబడింది. ఇది సద్గుణ సంపద, ధర్మానుసార సంపద, బాహ్య ఐశ్వర్యం కాక అంతర్గత శాంతితో ధర్మంతో కూడిన సంపదకు ప్రతీక. ఇప్పటికీ ఉలూకం కనిపిస్తే Lakshmi వస్తుందని కొన్ని ప్రాంతాల్లో నమ్మకం ఉంది. కానీ దాని వెనుక ఉన్న నిజమైన తాత్పర్యం ఏమిటంటే, చీకటిలో కూడా జ్ఞాన దృష్టి కలిగిన వారికే Lakshmi అనుగ్రహం లభిస్తుంది. అంటే ధనం అవసరం ఉన్నా అధర్మంతో కూడిన ధనం తీసుకోకూడదు. ఒకవేళ తీసుకుంటే ఉన్న ధనం కూడా పోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్తో మా ఉత్సాహాన్ని పెంచండి. మీరు చేసే షేర్ ద్వారా మరెందరో భక్తులకు ఈ గాథ చేరుతుంది. మీ అభిప్రాయాలను కామెంటు రూపంలో పంచుకోండి. విశిష్టమైన భక్తి గాథలు వినాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కండి. మీ ఒక్క చిన్న స్పందన మాకు పెద్ద ఆశీర్వాదం. ధన్యవాదాలు. జై శ్రీ మహాలక్ష్మి.